కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులు బోయిన గోవిందరాజులు, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బోయిన రమేష్. నాయకుడికి ఉండవలసిన లక్షణాలు పరిపూర్ణంగా నూటికి నూరు శాతం కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడులో ఉన్నాయని చెప్పడానికి మన అందరికీ ఎంతో గర్వకారణమని శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కళింగ కోమటి పెద్దలు పివి రమణ అన్నారు. బుధవారం శ్రీకాకుళం నగరం మున్సిపల్ గ్రౌండ్ లో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముప్పై ఆరేళ్ల అతి పిన్న వయసులో కేంద్ర మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు చేస్తున్న కృషి దేశం గర్వించదగ్గ విషయమని అన్నారు. రాజకీయాల్లో పదవులు అందరికీ వస్తాయని, శాశ్వతంగా పేరు గుర్తుండిపోయే విధంగా కొంతమందే ఉంటారని, దానికి ఆనాడు ఎర్రన్నాయుడు నాంది పలికారని, పార్లమెంటు సభ్యుడు అంటే ఎలా ఉండాలో తెలియని రోజుల్లో ప్రజా సదరం ఏర్పాటు చేసి ప్రజల మధ్యకు పాలన రావాలని చెప్పిన నాయకుడు ఎర్రన్నాయుడు అయితే ఈ రోజు పార్లమెంటు సభ్యులు ఈ రాష్ట్ర హక్కుల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం గాని, నమ్ముకున్న పార్టీ కోసం గాని ఎలా పనిచేయాలో చేసి చూపించినటువంటి సత్తా ఉన్నటువంటి యువ పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అని అన్నారు. ఈ రోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే the great Rammohan Naidu అనే విధంగా పనిచేస్తున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు నిండు నూరేళ్లు హాయిగా జీవించాలని కోరారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బర్త్డే కేకును జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణ కట్ చేసి అభిమానులకు తినిపించారు. పేదలకు అన్నదానంతో పాటు మహిళలకు చీరలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోటబొమ్మాలి మండల మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కింజరపు హరివర్ ప్రసాద్, రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సేవ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, శ్రీకాకుళం నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసి ఆసీనులైనటువంటి పాత్రికేయులకు, కింజరాపు వారి కుటుంబ సభ్యులకు, అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ రోజు ఒక మహత్తరమైన చరిత్ర కలిగినటువంటి కింజరాపు వారసుడు రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు. ఈ వేడుకల గుండా ఒక నాయకుడికి ఉండే లక్షణాలు పరిపూర్ణంగా నూటికి నూరు శాతం రామ్మోహన్ నాయుడు గారిలో ఉన్నాయని చెప్పడానికి మనందరికీ ఎంతో గర్వకారణం. పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు లోక్సభ ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడిగా అనుకూల ప్రతికూల వాతావరణంలో నేనున్నాను తెలుగుదేశం పార్టీకని మనందరి ఆత్మవిశ్వాసంతో, మనందరి అజేయమైన అభిమానంతో పార్లమెంటు సభ్యుడిగా అడుగుపెట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముక్కలైపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పార్లమెంటు తలుపులు వేసి మాట్లాడుతున్నప్పుడు మిస్టర్ మోడీ అని తెలుగు వారి పౌరుషాన్ని ఎలుగెత్తి చాటి తెలుగు వారి హక్కుల కోసం పోరాడినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసాం. అదే నాయకుడు ఈ రోజు ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో భారత ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు కేంద్ర పార్లమెంటు సభ్యుడిగా ఉంటూ కేంద్ర మంత్రిగా అతి చిన్న వయసులో ముప్పై ఆరు సంవత్సరాల్లో కేంద్ర మంత్రిగా ఈ రోజు ఆయన చేస్తున్నటువంటి కృషి కానీ, ఆయన చేస్తున్నటువంటి పోరాటం కానీ ఈ భారతదేశ అభివృద్ధికి, అందులో ఆంధ్రదేశ సమగ్ర అభివృద్ధికి ఆయన చేస్తున్నటువంటి పోరాటం కానీ ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ రోజు మా రామ్మోహన్ నాయుడు అని చెప్పుకునేంత గర్వంగా ఈ రోజు భారతదేశ చరిత్రలో ఉన్నాడు. అటువంటి మకుటం లేని మహారాజుని మన ప్రధాన నాయకుడు ఎర్రన్నాయుడు గారు మనకు అందించినందుకు ఆయనకి ఈ రోజు మనం జోహార్లు అర్పించాలి, జేజేలు పలకాలి, నివాళులు అర్పించాలి. ఎందువల్లంటే రాజకీయాల్లో పదవులు అందరికీ వస్తాయి, శాశ్వతంగా పేరు గుర్తుండిపోయే విధంగా కొంతమందే ఉంటారు. దానికి ఎర్రన్నాయుడు గారు నాంది పలికారు. పార్లమెంటు సభ్యుడు అంటే ఎలా ఉంటాడో తెలియని రోజుల్లో ప్రజా సదనం ఏర్పాటు చేసి ప్రజల మధ్యకు పార్లమెంటు సభ్యుడు రావాలి అని చెప్పినటువంటి ఆ నాయకుడైతే ఈ రోజు పార్లమెంటు సభ్యుడు ఈ రాష్ట్ర హక్కుల కోసం కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, తను నమ్ముకున్న పార్టీ కోసం కానీ ఎలా పని చేయాలో చేసి చూపించినటువంటి సత్తా ఉన్నటువంటి యువ పార్లమెంటు సభ్యుడు ఈ రోజు భారతదేశంలోనే కాదు, ఆంధ్రదేశంలోనే కాదు, శ్రీకాకుళంలోనే కాదు, ప్రపంచంలో the great Rammohan Naidu, the great parliamentarian in India అని చెప్పే విధంగా కొనసాగుతున్నందుకు ఆయనకి మనందరి తరపున నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, ఈ జిల్లా అభివృద్ధిలో కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ, ఈ దేశ అభివృద్ధిలో కానీ క్రియాశీలకమైన పాత్ర పోషించే విధంగా ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.